హాయ్ అండి అందరికీ. ఈరోజు ఫ్రైడే కదండి, నేనైతే గుడికి అయితే వచ్చానండి. ఇది ఎక్కడ అనుకున్నారా? సాగర్ నగర్ దగ్గర ఉన్న మోగదారమ్మ గుడికి అయితే వచ్చాను ఫ్రెండ్స్. గుడి అయితే మాత్రం చాలా బాగుంది. చూసే కొద్దీ ఇంకా ఇంకా చూడాలనిపించేలా ఉన్నారు అమ్మవారు కూడానా. ఇక్కడ మహాలక్ష్మీదేవి అమ్మవారు, ఒక పక్క దుర్గాదేవి, ఒక పక్క సరస్వతీదేవి అమ్మవార్లు కూడా ఇక్కడ ఉన్నారండి. ఇప్పుడు చూపించాను కదా, ఆవిడైతే దుర్గమ్మ. చాలా చక్కగా అలంకరించారు, చాలా బాగున్నారండి అమ్మవారిని చూడడానికి. అలాగే రాయితోనైతే కట్టబడిందండి ఈ ఈ గుడి అంతాన. అలా ఇప్పుడు మీకు చూపించాను కదా వీడియోలో. అలాగే పన్నెండు రాసులు అయితే ఈ గుడి చుట్టూ చెక్కబడ్డాయి రాయి మీద. అమ్మవార్లు కూడా రాయి మీద చాలా చక్కగా చెక్కారండి. ప్రతిదీ కూడా చాలా నీట్గా ఉందండి. ఇప్పుడు చూపించాను కదా సరస్వతీదేవి అమ్మవారు, అమ్మవారిని కూడా చాలా చక్కగా రెడీ చేశారు. అదేవిధంగా గుడి ఇంకా చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది ఫ్రెండ్స్. మన వైజాగ్ పీపుల్స్ అందరూ ఈ గుడిని అయితే ఒక్కసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. తప్పకుండా విజిట్ చేయండి ఈ గుడిని అయితే మాత్రం. మనకి ఎందుకంటే చూసే కొద్దీ ఇంకా ఇంకా చూడాలనిపిస్తారు అమ్మవారు. ఇక్కడ మోగదారమ్మ అమ్మవారు అయితే వెలిసిన అమ్మవారండి. అమ్మవారు అయితే ఇక్కడే ఉంటారు ఫ్రెండ్స్. ఆ అమ్మవారికి పక్కన గుడి అయితే కట్టారు కదా, ఇప్పుడు మీకైతే చూపించాను. మీరు కూడా తప్పకుండా వచ్చి దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. గుడి అయితే మాత్రం చాలా బాగుంది.